నమస్తే, నేను మీ Karthik. Welcome to to Sanatanam. ముందుగా అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి అండి. మేము మా పీజీలో కూడా కృష్ణాష్టమి బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ చిన్న చిన్న అడుగులతో ఆ చిన్న కన్ను లోపల పిలిచామన్నమాట. అండ్ మొత్తం మనకి ఇష్టమైన వేడి వేడి పాయసం చేసి నైవేద్యం పెట్టాము. పాయసంతో పాటు ఉండ్రాలు కూడా చేసి నైవేద్యం పెట్టాము అనమాట. సో మేము మన ఇంటి నుండి తీసుకొచ్చిన పూతరేకులు ఇవన్నీ కలిపి నైవేద్యం చేసి పెట్టాము. అండ్ అందరిలాగా మేము కూడా చక్కగా పూజ చేసుకున్నాం అనమాట. సో పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి మాకు ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. సో అవన్నీ కూడా అప్పటికప్పుడు మేము డిజైన్ చేసుకున్నాం అనమాట. ఆ వెనకాల ఆ పాట్స్, పక్కన డెకరేషన్ అన్నీ కూడా అప్పటికప్పుడు అనుకుని చేసాము. అండ్ మన ఛానల్లో కూడా వ్లాగ్ అప్లోడ్ చేసాం కృష్ణుడి గురించి, చూడండి. అండ్ సాయంత్రం కూడా పూజ చేసుకున్నాం అనమాట. కృష్ణాష్టమి పూజ సాయంత్రం కూడా చేసుకుని iskcon బయలుదేరాము. iskcon కి వెళ్ళడానికి అలా పంచి కట్టుకుని పైన ఒక కుర్తాతో పెరప్ చేసి రెడీ అయ్యాను అనమాట iskcon కి వెళ్ళడానికి. సో ఇంకా ఆ iskcon లో కూడా చాలా బాగా చేశారండి డెకరేషన్ అంతా కూడా. సేమ్ కృష్ణుడు నేను సేమ్ సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ కూడా వేసుకున్నాం iskcon లో. సో ఇవన్నీ కూడా మీరు చూడండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంటుంది, మీరు చూడండి, ఓకేనా.
A few moments later.
So ఇంకా చూసారా iskcon కి వచ్చేసాము. iskcon లో కూడా చక్కగా డెకరేషన్ లైటింగ్స్ కావచ్చు, చాలా బాగుందండి. పాత్వే అంతా కూడా చాలా బాగుంది. కానీ రష్ ఉన్నారు నిజంగా, ఫుల్ రష్ ఉన్నారు నిజంగా, చాలా రష్ ఉన్నారు. అండ్ నేను ఒక ఒక రీల్ కూడా షూట్ చేశాను iskcon లో. చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు ఉన్నారు. అండ్ చూడండి ఇంత రష్లో కూడా మా కన్నయ్య దర్శనం బాగా అయింది. దగ్గర నుంచి స్వామివారిని బాగా చూసుకున్నాము. మీకు కూడా చూపిస్తున్నాం చూడండి iskcon. ఇది మనకి ఈ చెన్నైలో ఉన్న iskcon అనమాట. సో అక్కడ చాలా బాగా చేస్తారు డెకరేషన్ అంతా కూడా. ఇక్కడ ఫస్ట్ ఏమో కృష్ణుడు, అలాగే మనకి బలరాముడు ఉంటారు. అండ్ ఆ పక్కన రాధాకృష్ణుడు ఉంటారు. ఆ పక్కన మనకి పూరి జగన్నాథ్, సుభద్రాదేవి, అలాగే బలరాముడు ఉంటారు అనమాట. సో వీళ్ళ ముగ్గురిని కూడా అక్కడ చూసుకోవచ్చు మనం. ఉత్తి రోజుల్లో అయితే చాలా ఖాళీగా ఉంటుందండి iskcon. బట్ ఇప్పుడు ఏంటో మరి ఫుల్ రష్, కృష్ణాష్టమి కదా ఫుల్ రష్ ఉంటుంది. అండ్ కృష్ణుడి నుంచి మనం ఒక నేర్చుకోవాల్సి ఏంటంటే ఆయన ఎంత పాజిటివ్ మైండెడో, ఆ స్మైల్ ఫేస్ ఇవన్నీ కూడా మనం కృష్ణుడి నుంచి నేర్చుకోవచ్చు అండి. ఆ కృష్ణుని చూస్తే మనకి ఎలాంటి ఫీలింగ్స్ అయినా కూడా అట్లా అలా మనం కూల్ అయిపోతాం అనమాట. ఎంత కోపం ఉన్న వాళ్ళు కూడా కృష్ణుని చూసి ఇంకా అందరూ అలా హ్యాపీ అయిపోతారు. ఎందుకంటే ఆయన ఎక్కడుంటే అక్కడ మొత్తం చుట్టూ లవ్ స్ప్రెడ్ చేస్తుంటాడు కాబట్టి కృష్ణుడు. సో అలా కృష్ణుని అందరూ దర్శనం చేసుకోండి. అండ్ కృష్ణుని యొక్క వాల్యూస్ కూడా మనం తీసుకోవాలి. ఏదో కృష్ణాష్టమి చేసి చూసుకుంటున్నామని కాకుండా ఆయన ఎంత పాజిటివ్ అన్నాడో అంత పాజిటివ్ మైండెడ్గా మనం కూడా బిల్డప్ చేసుకోవాలి. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ పూరి జగన్నాథుడు, సుభద్రాదేవి, అలాగే మనకి బలరాముడు, వీళ్ళ ముగ్గురు కూడా ఇక్కడ దర్శనమిస్తారు. నిజంగా మన పూరిలో ఎట్లా ఉంటారో సేమ్ అట్లనే ఇక్కడ కూడా బాగా డెకరేషన్ చేస్తారండి. అండ్ iskcon లో మోస్ట్ ప్రాబబుల్గా ఏంటంటే కానీ కాస్ట్లీ ఎక్కువ ఉన్నాయి. యాక్చువల్గా మేమేం కొనుక్కున్నామో కూడా చాలా కాస్ట్ ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని మనకి ఇంకా తప్పదు అని కూడా లాగే iskcon కూడా ఒక రకమంగా అలాగే ఉంటుంది అనుకోండి. ఇంకా మనీ మైండెడ్ కింద ఉంటుంది. సో అంతే, మనం ఇంకేం చేయలేం.
సో iskcon అయితే నిజంగా ఇస్కాన్లో చాలా బాగుంటది కూడా యాక్చువల్గా. మనకి భగవద్గీత కావచ్చు ఇవన్నీ కూడా నేర్పిస్తున్నారంట ఇస్కాన్లో. సో అవన్నీ కూడా మేము మా పేర్లు ఇచ్చి వచ్చాము ఇస్కాన్లో. అండ్ ఇక్కడ చూడండి ఒక స్టాల్స్ పెట్టారు, ఇవన్నీ మనకు కావాల్సినవన్నీ చూడమని. ఇక్కడ అన్నీ కూడా చాలా కాస్ట్ ఉన్నాయి, నేను తీసుకోలేదు జస్ట్. కానీ అక్కడ బొమ్మలు మాత్రం నాకు చాలా బాగా నచ్చాయండి. మీకు ఒక బొమ్మ చూపిస్తాను, అది నాకు చాలా బాగా నచ్చిన బొమ్మ యాక్చువల్గా. తీసుకుందాం అని కూడా వెనక్కి తిప్పితే ఆ కాస్ట్ ఏమో వచ్చేసి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో ఉంది. అంత కాస్ట్ పెట్టి ఇప్పుడు కొనలేను అని చెప్పేసి అక్కడ పెట్టేసి వచ్చా. సో ఇవన్నీ కూడా మేము ఒకటి చూసామన్నమాట, చాలా బాగున్నాయి. అండ్ బొమ్మలు కూడా నాకు ఎందుకు అది ఏన్షియంట్ పీసెస్ అనిపించాయండి, పాతకాలం బొమ్మల్లా ఉన్నాయి. నిజంగా చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి బొమ్మలు. సరే కృష్ణ ఎంత క్యూట్గా ఉన్నాడో. అండ్ ఇది అండి ఇప్పుడు నేను చూపిస్తున్న బొమ్మ ఇదే, నేను నాకు బాగా నచ్చిన బొమ్మ. ఇది వచ్చేసి మనకి దామోదర ఘట్టం అనమాట. ఈ ఘట్టం నాకు చాలా ఇష్టం యాక్చువల్గా. సో ఈ బొమ్మ నాకు బాగా నచ్చింది, కానీ కాస్ట్ చాలా ఎక్కువ ఉందండి. అండ్ ఈ బొమ్మ కూడా బాగా నచ్చింది నాకు. సో అలా మొత్తం బొమ్మలన్నీ కూడా చూసాము, అన్ని రేట్లు చూసి వచ్చేసాము అనమాట. ఒకటి రెండేసి వేలు, పదిహేను వందలు, పదమూడు వందలు అలా ఉన్నాయండి. తక్కువలో అసలు ఏమీ లేవు. చిన్న కృష్ణుడు కూడా ఆ కాస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ ఉందన్నమాట. సో అన్ని బుక్స్ ఆల్రెడీ ఒకసారి నేను అక్కడ కొన్ని బుక్స్ తీసుకున్నాను మా చెల్లి వాళ్ళకి ఇవ్వడానికి, కొన్ని బుక్స్ తీసుకున్నాను అనమాట. అప్పుడు లాస్ట్ టైం తీసుకున్నాను డ్రాయింగ్ బుక్స్ అవి తీసుకున్నా. సో ఇక్కడ చూసారా ఎంత ఇవన్నీ కూడా జర్మన్ సిల్వర్ అనుకుంటా, ప్యూర్ వెండి కాదనుకుంటా, జర్మన్ సిల్వర్ అనుకుంటే. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి నిజంగా చూడడానికి, కళ్ళకి చాలా ఇంపుగా ఉన్నాయి, కానీ కాస్టే చాలా ఎక్కువగా ఉందన్నమాట. సో అలా మొత్తం అన్నీ చూసేసుకుని ఒక రౌండ్ వేసి వచ్చేసాం అనమాట. సో ఈ వీటితో పాటు ఇంకా మనకి కావాల్సిన యాక్సెసరీస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. చూసారా చిన్న చిన్న ఉయ్యాలు కృష్ణునికి ఎంత బాగున్నాయో. అండ్ ఇవన్నీ కూడా డ్రెస్సెస్, లేడీస్ స్టఫ్ అంతా ఇక్కడ ఉంది. సో ఇక్కడ నిన్నైతే జనాలు చాలా మంది ఉన్నారు. యాక్చువల్లీ పోలీసులు కూడా చాలా బాగా డీల్ చేశారు. చూడండి అన్ని డ్రాయింగ్ బుక్స్ చిన్న పిల్లలకి. సో ఇక్కడ అంతా అయిన తర్వాత ఇదేంటో లైన్ లైన్ అని చూస్తే ఇక్కడ మనకి కృష్ణునికి ఉయ్యాలు ఊపుతున్నారు అనమాట. సో మేము కూడా ఆ లైన్లోకి వెళ్ళి కృష్ణునికి ఉయ్యాలు ఊపేసాం. అండ్ ఆ ఉయ్యాలు ఊపుతుంటే ఆ చిన్ని కృష్ణుడు అలా ఉయ్యాలు ఊపుతుంటే ఇంత ముద్దుగా ఉందండి చూడడానికి, చాలా ముద్దుగా ఉందండి. కానీ ఇక్కడ లైన్ జనాలు చాలా ఎక్కువ ఉండడం వల్ల మేము ఎక్కువ దీన్ని చూపించలేకపోయాము. మేము లాస్ట్ టైం ఒకసారి వెళ్ళినప్పుడు ఇస్కాన్కి కృష్ణాష్టమికి చాలా బాగుంది యాక్చువల్గా. అప్పుడు ఎవ్వరు లేరు జనాలు, బాగుంది. అండ్ ఇవన్నీ కూడా చాలా డెకరేట్ బాగా చేశారు, అన్ని స్టాల్స్ బాగా పెట్టారు అనమాట. మొత్తం tiffin stalls, hotels, juice counters. And వచ్చి నా లుక్ ఎలా ఉంది, బాగుందా? సో అలా అలా పేరప్ చేశాను. అండ్ నాకు కలుపు ఇచ్చారు గుళ్ళో. సో ఇంత వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ కార్తిక్. సరే అయితే అందరికీ కూడా హ్యాపీ Janmashtami ఇంకొకసారి. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.